Welcome to our YouTube channel. World Health Organization లెక్కల ప్రకారం ప్రతి ముగ్గురులో ఒకళ్ళు, అంటే సుమారుగా 32% మంది గుండెపోట్లతో మరణిస్తున్నారు. ఇటీవల మనం సోషల్ మీడియాలోను, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఇలాంటి విషయాలు చూస్తున్నాం. అయితే 14 సంవత్సరాల వయసుకే మరి ఈ గుండెపోటు నివారించేందుకు ఒక ఫోన్ యాప్ని కనుక్కున్నాడు మన తెలుగు యువకుడు. మనందరం గర్వపడాల్సిన విషయం అన్నమాట ఇది. అనంతపురానికి చెందిన వ్యక్తి హైదరాబాదులో ఉద్యోగరీత్యా వెళ్ళి అక్కడి నుంచి 2010లో అమెరికాలోని డల్లాస్కి వెళ్ళి అక్కడ ఒక ఎంటర్ప్రెన్యూర్గా స్థిరపడ్డారు. వాళ్ళ 14 సంవత్సరాల nandyal siddardh అనే యువకుడు 5వ తరగతి నుంచే కోడింగ్ నేర్చుకుంటూ కోడింగ్ మీద పట్టు సాధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ యాప్ పనిచేసే విధానాన్ని అమెరికాలో 15,000 మందిపై ప్రయోగించాడు. 3,500 మందిని గుండె జబ్బు ఉన్నట్లు నిర్ధారించాడు. అయితే కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గుంటూరు ఎంపీ గారు, ఈయన ఇటీవల డల్లాస్ వెళ్ళినప్పుడు ఆ కుర్రవాడు ఈ ఎంపీ గారిని కలిసి ఆ యాప్ గురించి వివరిస్తే ఆయన గారు ఆంధ్రప్రదేశ్ రమ్మని ఆహ్వానించారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్కి వచ్చి ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని కలుసుకొని ఆ యాప్ గురించి డెమో ఇచ్చాడు. అయితే జీజీహెచ్లో సుమారు 500 మందికి తనే స్వయంగా పరీక్షించగా ఒక 10 మందికి గుండె జబ్బులు ఉన్నట్టు నిర్ధారణకు వచ్చారు. నిజంగా ఒక 14 సంవత్సరాల యువకుడు ఒక స్టెమ్ IT అనే కంపెనీకి అతి చిన్న వయసులోనే సీఈఓగా ఉండి రికార్డు సాధించాడు. ఎంతైనా మన తెలుగువారి ఘనత, కీర్తి దేశ దేశాల్లో మరి ఈ విధంగా మారుమోగిపోతుంది. మనందరం కూడా చిన్నవాడైనా అతనికి మనం కంగ్రాచులేషన్స్ చెప్పాలి. ఇలాంటి మంచి వీడియో 10 మందికి మీరు మరి షేర్ చేస్తానని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయటం మర్చిపోవద్దు. మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం.